Kalyandurg నియోజకవర్గం బిసి సీనియర్ నాయకులు స్వర్గీయ బాధేన్న గారు పనిచేసిన మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అయిన కోడలుగా నాకు రావడం నా పూర్వజన్మ అదృష్టం అని నూతన మార్కెట్ యార్డు చైర్మన్ బోయ లక్ష్మీదేవి అన్నారు. ఈ సందర్భంగా నేడు పార్టీ నుండి మార్కెట్ యార్డు చైర్మన్గా బోయ లక్ష్మీదేవి పేరు అధికారికంగా ఖరారు కావడంతో బాధేన్న ఘాటు వద్ద నివాళులు అర్పించారు. ఆయన కోడలు బోయ లక్ష్మీదేవి కుమారుడు బోయ రమేష్ గారు. అనంతరం గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. బాధేన్న గారి సేవలను గుర్తించి వారి కుటుంబ సభ్యులకు పదవి ఇవ్వడం పట్ల బీసీలు హర్షం వ్యక్తం చేశారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో.
గోల పద గోల పంచాయతీ సర్పంచ్ భర్తగా బుద్ధన్ మాట్లాడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకర విషయము, మా కుటుంబానికి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా మా వదిన లక్ష్మీదేవిని ఎన్నుకోవడం జరిగింది. అందు అందుకు ముఖ్యంగా మన సురేంద్ర మన ఎమ్మెల్యే గారు అనిల్ సురేంద్రబాబు అన్న గారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కుటుంబం తరపున, మా పంచాయతీ తరపున, నా తరపున కూడా అన్నగారు మరీ మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతకుముందు గతంలో కూడా మా పెద్దనాన్నకు మార్కెట్ యార్డ్ చైర్మన్, దాంతోపాటు వాల్మీకి ఫెడరేషన్ మెంబర్గాను కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన అమూల్య సురేంద్ర బాబు అన్న గారికి నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు ముఖ్యంగా మాకు ప్రత్యేకంగా ఇప్పుడు కావాలి అప్పుడు కావాలని మాకు అడిగితేనే పాపం అడగనే అన్నయ్య మార్కెట్ యార్డ్ చైర్మన్ మా రమేష్ బారికి ఇచ్చినాడు. మాకు మరీ ఆవిడే మన అన్నయ్య ఆవిడే బెంగళూరులో ఉన్నాడు, చెప్పినాము అన్న మా ప్రత్యేక ధన్యవాదాలు అన్న. మాకు మా పంచాయతీ తరఫున మాకు ఇచ్చినారు కాబట్టి మాకు ప్రత్యేక నీ రుణపడి ఉంటాము. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. రమేష్కి ఇచ్చినా మాకు ఎవరికి ఇచ్చినా మాకు మాకు సంతోషము, బాగా మాకు గుర్తింపు ఇచ్చినావు అని మేము అప్పుడే అవినాష్కి కానీ ధర్మతేజ అన్నకి కానీ ముగ్గురికి నేను ఫోన్ చేసి చెప్పినాను. అబ్బా మీరు మన మీరు ఇలాగ ఉండాలా, బాగా బాగా అంతా కలిసిమెలిసి పనిచేయాలా, మీరు ఇట్లే మీకు ఇంకా ఏమన్నా హెల్ప్ చేస్తానో మీకు ఏం కావాలని ఇస్తాన్నాడు. అదే మాకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి, అట్లా నారా చంద్రబాబు నాయుడుకి, మన లోకేష్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. మా మా పంచాయత్ తరఫున అందరి మా ప్రజల తరఫున సిపాయి గోళ్ళ అందరికీ నా యొక్క ప్రత్యేకత, అందరికీ ధన్యవాదాలు.
నారాయణ
గోళ్ళ గ్రామ పార్టీ ప్రజలకు, కార్యకర్తలకు మరియు మా కుటుంబ శ్రేయ శ్రేయాభిలాషులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు లక్ష్మి బందుకుల లక్ష్మీదేవి. నేను గోళ్ళ బాదన్న గారి కోడల్ని. మా మామ మా మామగారికి ఈ పదవి ఇచ్చారు. అదే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి మళ్ళా నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది, ఇష్టంగా భావిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం యొక్క సీనియర్ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ పెద్దల సూచనల మేరకు ప్రతి నేను పనిచేస్తాను.
నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి వచ్చినట్టు గోళ్ళ గ్రామ పంచాయతీ నాయకులకైతేనేమి, జనాలకైతేనేమి, గోళ్ళ బాదన్న అభిమానులకైతేనేమి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గోళ్ళ బాదన్న కుటుంబ సభ్యులు ఒకరిగా అయినటువంటి నా భార్య లక్ష్మీదేవి అనే ఆమెకు ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం అనేది మా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దానికి సహకరించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరియు ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు కళ్యాణ్ ఎమ్మెల్యే మన అమిలినేని సురేంద్ర బాబు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మన గోళ్ళ బాదన్న గారు ఏదైతే సేవ చేశాడో, గతంలో ఏ ఏ రకంగా అయితే పార్టీని ప్రతిష్టను పెంచడానికి ప్రయత్నించాడో, ఆయన పార్టీని బలపరచడానికి కృషి చేశాడో, ఆయన దాన్ని గుర్తించి ఈరోజు మా కుటుంబానికి ఇదివరకే మాకు మార్కెట్ యార్డ్ పదవి వచ్చినప్పటికీ కూడా మరి వీళ్ళకి న్యాయం చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన మాకు ఈరోజు మా మా కుటుంబానికి మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం అనేది ఆయనకు మేము ఖచ్చితంగా మా కుటుంబ సభ్యులందరూ పేరు పేరున ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయనకి ఎప్పటికీ మా కుటుంబం తరపున రుణపడి ఉంటాము. ఆయన ఏదైతే నమ్మకంతో ఇచ్చాడో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము. ఖచ్చితంగా ఏదైతే నమ్మకంతో ఒక అందరినీ కలుపుకొని పోయి నియోజకవర్గంలో సీనియర్ నాయకుల సలహాలు సూచనలతో ఖచ్చితంగా ఏ నమ్మ పార్టీని అయితేనేమి, మన మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి రైతులకైతే వ్యాపారస్తులందరికీ సమన్వయం చేసుకుంటూ అందరికీ న్యాయం చేసే విధంగా ఈ పదవికి న్యాయం చేస్తానని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మరీ మరీ మన అమిలినేని సురేంద్ర బాబు గారికి మా కుటుంబం తరఫున రుణపడి ఉంటాం. ఎల్లప్పుడూ ఆయనకు మేము రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఆయన ఏ ఏది ఆదేశిస్తే దాని ప్రకారం చేస్తాం. ఆయన మాతో పాటు మేము పార్టీకి అయితేనేమి, ఆయన ఏదో ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు అయితేనేమి, కళ్యాణదుర్గ అభివృద్ధి అయితేనేమి, ఇలాంటివన్నింటిలో మేము పాల్పంచుకుని ఆయనకు మంచి పేరు ఇచ్చే విధంగా, పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.